V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తెచ్చిన భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ తెనాలిలో న్యాయవాదులు కోర్టు ఎదుటే నిరాహార దీక్షలు చేపట్టారు. నూతన చట్టానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కోర్టు గేట్లకు తాళాలు వేసి నిరసన తెలిపారు. భూ వివాదం వస్తే న్యాయం కోసం కోర్టుకు వెళ్ళటం ఆనవాయితీ. అయితే ఈ నూతన చట్టంలో అలా కుదరదు. తగాదాలు వస్తే వాటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి ట్రిబ్యునల్కు బదిలీ చేస్తారు. దీని చైర్మన్గా ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తారు. ఎలాంటి న్యాయ చట్టాలు లేకుండా తీర్పులు ఇచ్చే అధికారం ఆ అధికారికి ఇచ్చారు. దీనివల్ల రాజకీయ ప్రమేయం ఏర్పడి సామాన్యుడికి అన్యాయం జరుగుతుందని అభిప్రాయపడ్డారు న్యాయవాదులు. అందుకే వెంటనే పాత చట్టాన్ని అమలులో ఉండేలా ప్రతి ఒక్కరూ కోరుకోవాలని, న్యాయవాదులు చేసే ఈ పోరాటానికి ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు మందలపు వేణుగోపాలరావు, ఉపాధ్యక్షులు కంచర్ల చంద్రశేఖర్, జనరల్ సెక్రటరీ హరిదాసు గౌరీశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం 512 జీవోలు రెవెన్యూ చట్టాన్ని, రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. 212 రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ చట్టాన్ని వెంటనే వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాయవాదులు.
డిసెంబర్ 5వ తారీఖు నుంచి తెనాలి కోర్టు ప్రాంగణంలో మా న్యాయవాదుల తరఫున కొత్తగా తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 512ను, అట్లాగే చట్టాన్ని 27/27 భూ యాజమాన్య హక్కుల చట్టాన్ని రద్దు చేయవలసిందిగా మేము ఈ కార్యక్రమాల్ని గత 5వ తారీఖు నుంచి 3 వారాల నుంచి కొనసాగిస్తూ, ఆ సందర్భంగా ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఫెడరేషన్ వాళ్ళ పిలుపు మేరకు ఈ రోజును ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమాలను ఏర్పాటు చేసి కంప్లీట్గా కోర్టు వర్క్ మొత్తాన్ని కూడా సస్పెండ్ చేసే విధంగా దిగ్బంధం, పార్టీలను కూడా కక్షిదారులను కూడా లోపలికి పోనీయకుండా అన్ని గేట్లు క్లోజ్ చేసి మా నిరసన కార్యక్రమాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి మా న్యాయవాది మిత్రులందరికీ, అట్లాగే ఇంకా కక్షిదారులందరికీ కూడా సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసి గవర్నమెంట్ వారు ఈ యాక్ట్ని రద్దు చేసే వరకు ఈ పోరాటాన్ని కొనసాగించవలసిందిగా మా న్యాయవాదులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.
ఈరోజు కక్షిదారులను కోర్టుల్లో పోకుండా గేట్లన్నింటిని కూడా క్లోజ్ చేయటం జరిగింది మా న్యాయవాదులు సహకారంతో. అలాగే ఈ విషయంలో తీవ్రతరంగా ఇంకా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేసే కార్యక్రమంలో ఫెడరేషన్ వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేయడానికి ఈ పూట గుంటూరు ఫెడరేషన్ వాళ్ళు కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రంగా ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో కూడా తెలియపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 512 జీవోకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులందరూ వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నారు. ఏదైతే 27/23 చట్టాన్ని మరి తీసుకొచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం, అది ప్రజా వ్యతిరేకమైన చట్టం, రాజ్యాంగ వ్యతిరేకమైన చట్టం. ప్రజల హక్కులని, ప్రజలకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులని, వాళ్ళకు ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి వాళ్ళ హక్కులని, వాళ్ళ ఆస్తుల మీద ఉన్నటువంటి హక్కులని హరించే విధంగా అధికారం ఎవరికైతే ఉంటే వారికి కొమ్ము కాసే రెవెన్యూ అధికారులు మరి ఆ చట్టాన్ని దుర్వినియోగం చేసే విధంగా మరి ఈ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఈ చట్టం రద్దు అవ్వక కూడా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా ఇలాంటి నిరసన దీక్షలు ముందు ముందు కూడా ఇంకా తీవ్రతరం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ రోజు తెనాలిలో కోర్టు విధులను పరిష్కరించడం కాకుండా కోర్టు ప్రాంగణాన్ని అంతా కూడా దిగ్బంధం చేసి కక్షిదారులు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి, గుమస్తాలను కానివ్వండి, ఎవరిని కూడా కోర్టు లోపలికి అనుమతించకుండా ఈ రోజున కోర్టు గేట్లు తాళం వేయడం జరిగింది. ప్రతి ఒక్కరు గమనించాలి, ఇది ప్రజల కోసం ఉద్యమం, ఇది ప్రజా ఉద్యమం. ఎందుకంటే మేము చేస్తున్న మా కోసం, మా కుటుంబాల కోసం కాదు, ప్రజల కోసం. ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టం మాకు అవసరం లేదు. ఏదైనా చట్టం ఎవరికి ఉపయోగపడాలండి? ప్రజలకి ఏదైనా చట్టం తీసుకొస్తే ఆ చట్టం ద్వారా ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించాలి. కానీ ఈ చట్టం ప్రజల హక్కులను కరించి వేసే విధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోని రద్దు చేసిన దాకా కూడా పోరాటం చేస్తామని, ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి కూడా ఈ జీవోని రద్దు చేయించేదాకా పోరాటం.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నల్ల చట్టాలను అంతమొందించే వరకు, దీన్ని రద్దు చేసే వరకు పూర్తి స్థాయిలో పోరాటం చేస్తామని, అయితే న్యాయవాది మిత్రులందరూతో పాటు భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజా సంఘాలు, మరి పేద ప్రజలు, మరి చిన్న రైతు కూలీలు ఈ విషయాన్ని అర్థం చేసుకుని మరి ప్రజాస్వామ్యంగా నడుస్తున్నటువంటి ఈ 512 జీవోను రద్దు చేసే వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాయవాదులందరూ దీన్ని సీరియస్ గా ముందుకు తీసుకెళ్తారు. దీన్ని రద్దుపరిచే వరకు ఇప్పుడు 29వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నడుస్తుంది. ఆ తర్వాత కూడా మళ్ళీ పిలుపునిస్తారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి బార్ ఫెడరేషన్ లో కానీ మరి వాళ్ళు ఇప్పుడు వస్తారు. అయితే మనం చెప్పేది ఏంటంటే దీంట్లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరూ, ప్రజా సంఘాలు మొత్తం ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని పసికట్టి మీ అందరూ భాగస్వామి మా న్యాయవాదులు చేస్తున్న కార్యక్రమానికి ప్రజల కార్యక్రమం ఇది, ప్రజలకి అన్యాయం జరిగే కార్యక్రమం, ప్రజలకి ఎంతో దుర్మార్గంగా ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెవెన్యూ వ్యవస్థను మొత్తాన్ని నిర్వీర్యం చేసే పనులు ఈ 2023.
న్యాయ వ్యవస్థను మొత్తాన్ని నిర్మూలించే క్రమంలో ఈ చట్టాన్ని 512 తీసుకొచ్చింది కాబట్టి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ప్రజా సంఘాలని, ప్రజాస్వామ్యవాదుల మొత్తాన్ని దీన్ని కలుపుకొని మా ఆంధ్రప్రదేశ్ ఉన్న న్యాయవాదులు మొత్తం దీన్ని ఇంకా సీరియస్ గా ఇది రద్దు అయ్యే వరకు, ఈ చట్టం నల్ల చట్టాలు రద్దు అయ్యే వరకు పోరాటం చేస్తామని మీ ముందు తెలియజేస్తున్నాం. అందరూ.